నమస్కారం మిత్రులారా, ఇప్పుడే ఒక వీడియో చూడడం జరిగింది. వర్గీకరణ మీద ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక శక్తులు కొన్ని చాలా నీచంగా, చాలా జుగుప్సాకరంగా, అవమానకరంగా మాట్లాడుతున్నాయి. సో ఒక్కసారి ఈ రెంజర్ల రాజేష్ అనే వ్యక్తి ఏం మాట్లాడాడు, అతను మాట్లాడడమే కాకుండా ఆ నెపాన్ని ఏ విధంగా కాన్షీరామ్ గారి మీద వేశాడు అనేది ఒక్కసారి మీరు వినండి.
Process in Indian constitution by the name of Indian constitution. It's not that much of easy. మాలో లాపితే ఆగేది కాదు, మాదిగోలు పోరాడుతున్నారు ఇప్పుడు అందరికీ. మరి ఈ దేశంలో అందరికంటే ముందుగా ఈ మన ఏబిసిడి వర్గీకరణ వ్యతిరేకించింది మాయావతక్క. ఈ మీసాలు దేశంలో ఇప్పుడు మాట్లాడను. అవును, అందరికంటే ఎక్కువ Chamar ఉన్నది ఈ దేశంలో ఉత్తరప్రదేశ్ వాళ్ళు. వాళ్ళే యాక్సెప్ట్ చేయలే. కాన్షీరామ్ సార్ దాని మీద మాట్లాడలే. ఏబిసిడి వర్గీకరణ ఎందుకు అడుక్కునే ఉద్యమాలు పిచ్చోళ్ళరా, మీరే రాజులు అని చెప్పిండు కాన్షీరామ్ సార్. మరి ఆయన మీద మాట్లాడరు.
విన్నారు కదా మిత్రులారా, ఈ రెంజర్ల రాజేష్ అనే వ్యక్తి చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఎస్సీ వర్గీకరణను మాయావతి వ్యతిరేకించింది, అలాగే కాన్షీరామ్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కూడా ఏబిసిడి వర్గీకరణని అడుక్కునే ఉద్యమంగా చెప్పారు అనేది ఈయన యొక్క వాదన. ఇలాంటి సంఘ విద్రోహ శక్తులకు ఇప్పటికీ కూడా మనం ఈ సంఘ విద్రోహ విద్రోహ శక్తులపైన మనం గొంతు విప్పకపోతే ఎస్సీ సమాజంలో ఏవైతే ఈ అసమానతలు ఉన్నాయో ఇవి డెబ్బై ఐదు సంవత్సరాలుగా కంటిన్యూ అవుతున్నాయి. ఇక మీదట కూడా ఇంకో డెబ్బై ఐదు సంవత్సరాలు అవి కూడా ఇవి ఎలా సాగుతూనే ఉంటాయి. నాయన రెంజర్ల రాజేష్, నువ్వు మొదట ఇంగ్లీష్ మాట్లాడడం మానే, ఎందుకంటే నీకు ఇంగ్లీష్ రాదు. వచ్చి రాని ఇంగ్లీష్లో మాట్లాడుకో, ఏదో స్టైల్ కోసమో ఫ్యాషన్ కోసమో. ప్రతి ఒక్కడు నాస్తికుడు నాస్తికత్వం పేరు మీద, అంబేద్కర్ వాదం పేరు మీద ఈ మధ్య ఇంగ్లీష్ రాని వాడు కూడా ఏదో ఇంగ్లీష్ మాట్లాడేస్తూ విదేశీ విద్య వ్యామోహంలో ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు. ముందు మీరు అందరూ కూడా ఇంగ్లీష్ నేర్చుకోండి, లేదా మనం ఇంగ్లీష్లోనే డిబేట్లో కూర్చుందామంటే I'm ready. Okay, so మనం ఇంగ్లీష్లోనే డిబేట్ డిబేట్లో కూర్చుందాం, మాట్లాడుకుందాం ఇంగ్లీష్లోనే. అయితే రెంజర్ల రాజేష్ జాగ్రత్తగా విను. ఏ సందర్భంలో కాన్షీరామ్ గారు ఏబిసిడి వర్గీకరణని అడుక్కునే ఉద్యమం అని అన్నారో నువ్వు ఆధారాలతో సహా బయటపెట్టు. ఎప్పుడు అన్నారు, ఆ సందర్భం ఏంటి, ఆయన మాట్లాడినటువంటి సందర్భం ఏంటి, ఆ ఆడియో రికార్డులు కానీ ఆ ఆధారాలు కానీ మీ దగ్గర నీ దగ్గర ఉంటే, వీడియో రికార్డు కానీ నీ దగ్గర ఉంటే పంపించు, సోషల్ మీడియాలో పెట్టు. ఆయన పేరు చెప్పుకొని ఆయన పేరు చెప్పుకొని నీలాంటి వాళ్ళందరూ కూడా సామాజిక న్యాయంతో కూడుకున్నటువంటి ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ రాక్షస ఉన్మాద ఆనందాన్ని అంతటినీ కూడా సంతృప్తి పరుచుకుంటూ ఉన్నారు గత డెబ్బై ఐదేళ్ళుగా. అరే, మీరు కడుపుకి అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా? ఈ దేశంలో ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో అరవై ఐదు కులాలు ఎస్సీల్లో ఉంటే ఆ ఎస్సీల్లో ఉన్నటువంటి అరవై ఐదు కులాలకి స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి సామాజిక న్యాయం అనేది అందుబాటులో లేదు, ఆర్థికంగా ఆ కులాలన్నీ కూడా వెనకబడి ఉన్నాయి అని చెప్పి అనేక రిపోర్ట్లు తెలియజేస్తూ ఉన్నాయి. జస్టిస్ రామచంద్రన్ కమిటీ రిపోర్ట్ కానీ, ఉషా మెహ్రా కమిటీ రిపోర్ట్ కానీ తెలియజేస్తూ ఉన్నాయి కదా. మరి ఇలాంటి సమయంలో కూడా మీరు ఇంకా ఆ ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకిస్తున్నారంటే, సామాజిక న్యాయంతో కూడుకున్నటువంటి ఆ నినాదాన్ని వర్గీ వ్యతిరేకిస్తున్నారంటే అసలు మిమ్మల్ని ఏమనాలి రా, అసలు నాకు అర్థం కాదు. మీరు పైగా అంబేద్కర్ గారి పేరు చెప్పుకుంటూ, దళిత ఉద్యమాలని చెప్పుకుంటూ, సామాజిక న్యాయము, దళిత ఉద్యమాలు, రాజ్యాధికారము ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారా? ఎంతకాలం రా మోసం చేస్తారు నాకు అర్థం కాదు. జనాల్ని, ఎస్సీ సమాజాన్ని ఎంతకాలం అంబేద్కర్ గారి పేరుతో మోసం చేస్తా బ్రతుకుతారు? మీ ఆటలు ఇక సాగు. ఇంతకాలం ఏదో ఆ మిషనరీల ప్రభావంతో ముందుగా చదువుకొని విద్యావంతులయ్యి ఇంగ్లీష్ విద్యని అభ్యసించి దళిత సాహిత్యాన్ని సొంతం చేసుకొని, దళిత ఉద్యమాల్ని సొంతం చేసుకొని, కుసుమధర్మన్న దగ్గర నుంచి కత్తి పద్మారావు దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా దళిత ఉద్యమాల్ని సొంతం చేసుకొని సాహిత్యాన్ని తయారు చేసి, మీరు రాసిందే దళిత చరిత్ర, మీరు చెప్పిందే దళిత సాహిత్యం అనేట్లుగా మా మొత్తం ఎస్సీ కులాలందరినీ కూడా ఒక మాయలో, ఒక ట్రాన్స్లో పడేశారు. ఇక చాలు, మీరు ఏదైతే డెబ్బై ఐదు సంవత్సరాలుగా దళిత సాహిత్యం పేరుతో మా నెత్తిన, మా నరాల్లో భయంకరమైనటువంటి వర్గీకరణ వ్యతిరేక భావజాలాన్ని నింపారో దానికి కాలం చెల్లింది. ఖచ్చితంగా మాలాంటి వాళ్ళందరం కూడా గౌరవ శ్రీ మన్య మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఆయన ఇచ్చినటువంటి బాటలో ఎస్సీ వర్గీకరణ యొక్క ఆవశ్యకత ఏంటి, వర్గీ ఎస్సీ వర్గీకరణ యొక్క గొప్పతనం ఏంటి, ఏ విధంగా ఆ సామాజిక న్యాయంతో కూడుకున్నటువంటి ఆ డిమాండ్ సమాజంలో న్యాయం చేస్తుంది అనేది మేము ఈరోజు చాలా స్పష్టమైనటువంటి అవగాహనతో ఉన్నాం. ఆయన ఇచ్చినటువంటి గౌరవ మందా కృష్ణమాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, ప్రేరణ మేరకు మీరు గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా నిజంగా మీరు అనుకుంటున్న మీరు అంటున్నట్లు ఎస్సీ వర్గీకరణ అనేది ఏ విధమైనటువంటి ఉపయోగకరం లేనటువంటి ఉద్యమమే అయితే మీకెందుకు మీ మీ మీరెందుకు ఆపుతున్నారు? అసలు ఎస్సీ వర్గీకరణ అవ్వటం వల్ల మీకు వచ్చే నష్టం ఏంటి? మీరు చెప్తున్నారు కదా ఎస్సీ వర్గీకరణ అనేది అడుక్కునే ఉద్యమం అనే, లేకపోతే పళ్ళు లేనటువంటి చెట్లు, చెట్టుతో కూడుకున్నటువంటి వర్గీకరణ అని చెప్తే, ఆ పళ్ళు లేనటువంటి చెట్టుతో చెట్టు మీకెందుకు? నిజంగా వర్గీకరణ అనే చెట్టుకి ఎలాంటి ఫలాలు లేకపోతే మీరెందుకు ఆపుతున్నారు? రాజ్యాంగం పేరుతో మీరెందుకు ఆపుతున్నారు? అరే డెబ్బై ఐదేళ్లుగా మీ మాటలు విని మా వాళ్ళు ఈ డెబ్బై అరవై తొమ్మిది కులాలకు సంబంధించినటువంటి మా వాళ్ళు డెబ్బై ఐదేళ్లుగా మీ మాటలు విని మోసపోతూ ఉన్నాం. మాకు అంబేద్కర్ గారి బొమ్మను చూపిస్తూ దాని మాటున మీరు చేస్తున్నటువంటి రిజర్వేషన్ ఆధిపత్యం, దోపిడీ ఏంటనేది ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువత అందరికీ కూడా క్లియర్గా అర్థమయ్యింది. ఇంకా ఎంతకాలం మీరు అంబేద్కర్ వాదం పేరు చెప్పుకొని అంబేద్కర్ వాదం పేరు చెప్పుకొని ఎస్సీల్లో ఉన్నటువంటి అరవై ఎనిమిది కులాలని మోసం చేస్తారు? వారి యొక్క ఆర్థిక ఫలాల్ని మీరు దోపిడీ చేస్తారు. ఎంతకాలం చేస్తారు? చాలు రా నాయన. ఎస్సీ వర్గీకరణ యొక్క ఆవశ్యకత ఏంటనేది మాకు ఇప్పుడు తెలిసింది, మాకు తెలిసి వచ్చింది. మాట్లాడితే రాజ్యాధికారం, బహుజన రాజ్యం. అసలు ఏంటి బహుజన రాజ్యం? చాలా సందర్భాల్లో చెప్పాను. ఇప్పుడు ఎస్సీల్లో దోపిడీకి గురవుతున్నటువంటి ఏవైతే ఈ కులాలు ఉన్నాయో ఆ ఒక్క కులం మినహాయిస్తే, ఆ ఒక్క సామాజిక వర్గం మినహాయిస్తే మిగిలిన ఎస్సీ వర్గీ ఎస్సీ రిజర్వేషన్ దోపిడీకి గురవుతున్నటువంటి ఈ వర్గాలన్నీ కూడా ఆర్థికంగా చైతన్యం లేకుండా ఉన్నాయి, సామాజికంగా చైతన్యం లేకుండా ఉన్నాయి. ఇలాంటి ఆర్థిక అసమానతలతో కూడుకున్నటువంటి ఈ కులాల్లో ఈ కులాలకి ఇప్పుడు మీరు తీసుకొచ్చి రాజ్యాధికారాన్ని ఇస్తే ఆ రాజ్యాధికారం ఎవరి చేతిలోకి వెళ్తుంది? అసలు ఈ ఎస్సీ ఈ ఆర్థిక అసమానతలతో కూడుకున్నటువంటి యాభై తొమ్మిది లేదంటే అరవై ఐదు కులాలకి సంబంధించినటువంటి ఈ ఈ సమాజంలో రాజ్యాధికారం అవసరమా లేకపోతే వర్గీకరణ ఇప్పుడు ముఖ్యమా? బుర్రున్నోడు, విద్య ఉన్నోడు, వివేకం ఉన్నవాడు ఎవడైనా సరే, సామాజిక అంశాల మీద అవగాహన ఉన్నవాడు ఎవడైనా సరే, మీలాగా కొని తెచ్చుకునే డాక్టరేట్లు, డబ్బులు ఇస్తే కొని తెచ్చుకునే డాక్టరేట్లు కాకుండా సామాజిక అంశాల మీద అవగాహన ఉండి దళిత వాడల్లో, దళిత గ్రామాల్లో సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితుల్ని కల్లారా చూసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకి అర్థమవుద్ది. ఆ సమాజానికి, పీడించబడుతున్నటువంటి ఈ సమాజానికి ఈరోజు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ ఆర్థిక అసమానతలతో కూడుకున్నటువంటి ఈ సమాజానికి రాజ్యాధికారం కావాలా, వర్గీకరణ కావాలా? ఎవరికైనా అర్థమవుద్ది, కామన్ సెన్స్ అది. ముందు మనం సాధించాల్సింది వర్గీకరణ. డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది రిజర్వేషన్లు మనకి భారత రాజ్యాంగం ద్వారా వచ్చి. మరి దానికి ముందు కూడా ఉన్నాయి. భారత రాజ్యాంగాన్ని మనకి ఇవ్వక ఇవ్వడానికి ముందు కూడా రిజర్వేషన్లు ఈ దేశంలో ఉన్నాయి. కొన్ని కొన్ని సంస్థానాల్లో, మద్రాసు సంస్థానంలో కానీ, మహారాష్ట్రలోని అక్కడ ఆ సంస్థానంలో కానీ రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ ఇప్పటికీ కూడా ఇంకా ఈ ఎస్సీ సమాజంలో ఆర్థిక అసమానతలు, సామాజిక వెనుకబాటుతనము ఇంకా ఉంది అంటే, మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆ రిజర్వేషన్ల యొక్క ఆవశ్యకత ఇంకా నెరవేరలేదు. మరి ఆ రిజర్వేషన్ల యొక్క ఆవశ్యకత నెరవేరకుండా, ఆ అంశం నెరవేరకుండా నువ్వు ఏ విధంగా రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేస్తావు? నిన్నెవడు ఆపట్లేదు, రాజ్యాధికారం చేసుకో, ప్రయత్నం చేసుకో. కానీ ఎస్సీ వర్గీకరణ అనే న్యాయమైన డిమాండ్ని గనక వ్యతిరేకిస్తే బిడ్డా మీ కుట్రలు బయట పెడతాం. అంతర్జాతీయ స్థాయిలో మిమ్మల్ని అందరినీ కూడా దే దోషులుగా నిలబెడతాం, గుర్తుపెట్టుకో. మాదిగ సమాజం మేలుకుంది. ఇప్పటి వరకు మీరు రాసినటువంటి ఆ దొంగ దళిత దగా సాహిత్యాన్ని చదువుకొని బుర్రనిండా వ్యక్తి పూజని, భయంకరమైనటువంటి అవాస్తవాల్ని నింపుకున్నాం. కానీ ఇప్పుడు మేల్కొన్నాం. గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా గౌరవ మందకృష్ణ మాదిగ గారు లాంటి వాళ్ళు ఉద్యమాల చేసినటువంటి ఉద్యమాల ప్రతిఫలంగా ఎంతోమంది జాతి, మాదిగ జాతి యొక్క సాంస్కృతిక పునాదులు, ఔన్నత్యము బయటకు తీసి Jaambhava vaadhaన్ని మా మెదడులో పెట్టి మాకిప్పుడు వాస్తవాలు తెలియజేసి జరుగుతున్నటువంటి లోపం ఎక్కడుంది అనేది మాకు క్లియర్గా అర్థమయ్యేటట్లుగా చేశారు. అంచేత మేము ఇక ఉపేక్షించే పని లేదు. మీలాంటి గోతికాడ నక్కల్ని ఉపేక్షించే పనే లేదు. ఖచ్చితంగా ఎదుర్కొంటాం. మీరు రాజ్యాధికారము, అంబేద్కర్ వాదం పేరుతో వర్గీకరణని వ్యతిరేకిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా దోషులుగా నిలబెడతాం. ఆధారాలతో సహా డిబేట్ చేస్తాం, సిద్ధంగా ఉండండి. మనకి కావాల్సింది రాజ్యాధిక రాజ్యాధికారం కాదు ఇప్పుడు. రాజ్యాధికారం తర్వాత అంశం. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రము ఈ డెబ్బై ఐదేళ్లుగా ఏదైతే రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ అవుతా ఉన్నాయో వాటి యొక్క ఆవశ్యకత ఎస్సీ సమాజంలో నెరవేరాలి. నెరవేరాలి అంటే ఖచ్చితంగా రిజర్వేషన్ల యొక్క వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ అనేది జరిగి తీరాలి. ఎస్సీ వర్గీకరణ జరిగిన తరువాతనే రాజ్యాధికార ప్రయత్నం చెయ్యాలి. అరే నాయనా, మనకి ఈ అరవై ఐదు కులాల్లో ఆ ఒక్క కులం మినహాయిస్తే మిగిలిన కులాలందరికీ కూడా తినటానికి తిండి లేదు, ఉండడానికి ఉండడానికి ఇల్లు లేదు, విద్యా అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు. చాలా భయంకరమైనటువంటి హీనాతి హీనమైనటువంటి పది పరిస్థితులను అనుభవిస్తున్నాం. కొన్ని కులాలకైతే కనీసం ఆ కులం సర్టిఫికేట్ కూడా తెచ్చుకోవడానికి నెలల తర తరబడి ఆ అధికారుల చుట్టూ తిరగాలి. ఎందుకంటే అధికారులు కూడా మీరే కదరా నాయన. నెలల తరబడి అధికారుల చుట్టూ తిరగాలి, నిరీక్షించాల్సినటువంటి పరిస్థితి. అప్పటికీ కూడా ఆ కులం సర్టిఫికేట్ దొరుకుతుందో లేదో కూడా తెలియని పరిస్థితి. బాగుపడండిరా, కొన్ని వేల సంవత్సరాల పాటు మిమ్మల్ని వెనక వెనకపెట్టాము, మిమ్మల్ని అంటరాని వాళ్ళుగా చేశాము, మీకు ఆర్థిక వనరులు దేశంలో లేకుండా చేశాము, అందుకనే మీరు బాగుపడండి అని చెప్పి మేధావులందరూ కలిసి కూర్చొని రిజర్వేషన్ అనేవి మనకి ఇస్తే ఈ అరవై ఐదు కులాలకి ఆ మొత్తం రిజర్వేషన్ని మీరు ఒక్కడే తింటారా? డెబ్బై ఐదేళ్ళుగా డెబ్బై ఐదేళ్ళుగా మీరు ఒక్కరే తింటారా? మాదిగ సమాజంలోని అలాగే మాదిగ అనుబంధ కులాల్లో ఉన్నటువంటి విద్యావంతులు, వివేకంతో ఉన్నటువంటి యువకులు అందరూ కూడా మీరేమి జస్టిస్ రామచంద్రన్ రిపోర్ట్ కమిషన్ రిపోర్ట్లు కానీ లేకపోతే ఉషా మెహ్రా కమిటీ రిపోర్ట్లు కానీ మీరు చూడాల్సిన పని లేదు. ఒక్కసారి మీ మీ మండలాల్లో పబ్లిక్ సెక్టార్కి సంబంధించినటువంటి ఉద్యోగుల్లో ఎస్సీ ఉద్యోగులు ఎవరున్నారు అధిక శాతము ఒక్కసారి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. మీరు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏ మండలంలో అయినా సరే వెతుక్కోండి. మీరు ఏ మండలంలో ఉంటే ఆ మండలంలో ఒక్కసారి వెళ్ళి ఆ మండల స్థాయిలో ఆ మండల పరిధిలో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్ కంపెనీలు, ఏ కంపెనీలైనా అవ్వనియండి, పబ్లిక్ సెక్టార్ గవర్నమెంట్ ఉద్యోగాలు, ఆ గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఆ ఎస్సీల్లో ఎంతమంది మాదిగలు ఉన్నారు, ఎంతమంది మాదిగ అనుబంధ కులాలు ఉన్నాయి, ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీకు వాస్తవాలు అర్థమైపోతాయి. నూటికి ఎనభై ఐదు శాతం ఈరోజు ఎవరైతే ఈ ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకిస్తున్నారో ఆ వర్గానికి చెందినటువంటి వాళ్ళే ఆ ఉద్యోగాలు అనుభవిస్తున్నారు డెబ్బై ఐదేళ్లుగా. డెబ్బై ఐదేళ్లుగా వాడు అనుభవిస్తున్నాడు, వాడి కొడుకు అనుభవిస్తున్నాడు, వాడి కొడుకు అనుభవిస్తున్నారు. తరాలు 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 ఈ డెబ్బై ఐదేళ్లుగా ఈ రిజర్వేషన్లు మీరే అనుభవిస్తే ఆ విద్యా ఉపాధి అవకాశాలను ఉపయోగించుకొని మీరే అధికారులు అవుతున్నారు, మీరే ఉద్యోగులు అవుతున్నారు, మీరే విద్యావంతులు అవుతున్నారు, మీరే ఉద్యమ నాయకులు అవుతున్నారు. మరి మిగిలిన అరవై నాలుగు కులాలకు పరిస్థితి ఏమిటి? మాదిగ మాదిగ అనుబంధ కులాల యొక్క పరిస్థితి ఏంటి? ఈ డెబ్బై ఐదేళ్లుగా మేము ఈ వెనుకబ ఈ రిజర్వేషన్ దోపిడీకి గురవుతున్నామే. మరి ఇలాంటి న్యాయవంతమైన డిమాండ్ మేము ఈరోజు అడిగితే అజ్ఞానమా, అవివేకమా? చెప్పు రాజేష్, ఏ సందర్భంలో కాన్షీరామ్ గారు ఈ వర్గీకరణ అనే అంశాన్ని వ్యతిరేకిస్తే వ్యతిరేకించవచ్చు, సిద్ధాంతపరంగా కొన్ని విభేదాలు ఉండొచ్చు. అయితే ఏ సందర్భంలో ఈ మాట అన్నారు, అడుక్క తినే వర్గీక వర్గీకరణ ఉద్యమం అనేది అడుక్కు తినే ఉద్యమం అని చెప్పి ఏ సందర్భంలో కాన్షీరామ్ గారు అన్నారు అనేది నువ్వు నిరూపించాలి. నిరూపించకపోతే ఖచ్చితంగా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మాకు బయటపెట్టు. ఎవడికి కావాలయ్యా నీ రాజ్యాధికారం? ఈ అసమానతలతో కూడుకున్నటువంటి ఈ ఎస్సీ సమాజంలో రాజ్యాధికారం తీసుకొచ్చి మళ్ళా మీరే దళితుల్లో ఉన్నటువంటి ధనికులైనటువంటి మీరే ఆ రాజ్యాధికారానికి కిరీటాలు పెట్టుకుని రాజులు అవుదామని చూస్తున్నారా?
ఎవరికి కావాలి రాజ్యాధికారం? మాకు అవసరం లేదు రాజ్యాధికారం, మాకు కావాల్సింది వర్గీకరణ మాత్రమే. ముందు మాకు గంజి కావాలి, తర్వాత బెంజి కావాలి. మీరు బెంజిల్లో ఊరేగడం కోసం మేము మీరు చేస్తున్నటువంటి రాజ్యాధికారానికి అండగా ఉండాలా? ముందు మాకు రిజర్వేషన్ యొక్క ఫలాలు మాకు అందించండి, రిజర్వేషన్ యొక్క ఆవశ్యకతను నెరవేర్చండి. తరువాత అందరం కలిసి రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేద్దాం అవసరమైతే. ఈ ఎస్సీ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు ముందు తొలగించండి. మీరు సూపర్ పవర్స్ గా ఎదిగారు ఆర్థికంగా. ఈరోజు మీరు కమ్మ, కాపు, చౌదరి, రెడ్డి ఈ వర్గాలతో సమానంగా ఆర్థిక వెసులుబాటుని, ఆర్థిక ఆర్థిక పరిస్థితుల్ని కలిగి ఉన్నారు మీరు. ఈరోజు పబ్లిక్ సెక్టార్ని మీరు శాసిస్తున్నారు, గవర్నమెంట్ ఉద్యోగాలను మీరు శాసిస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో ఇలాంటి అసమానతతో కూడుకున్నటువంటి ఈ సమాజానికి ఇప్పుడు రాజ్యాధికారం అవసరమా? రాజ్యాధికారం మనందరి నినాదం ఖచ్చితంగా, కానీ వర్గీకరణ వచ్చి సామాజిక న్యాయం జరిగిన తర్వాతే రాజ్యాధికారం కావాలి. ఈ ఆర్థిక అసమానతలతో వర్గీకరణ లేకుండా ఈ ఆర్థిక అసమానతలతో మనం రాజ్యాధికారం తెచ్చుకుంటే మళ్ళా ఆ రాజ్యాధికారం ఎవరి చేతిలోకి వెళ్తుంది? దళితుల్లో ఎవరైతే ధనికులు ఉన్నారో ఆ ధనికుల చేతికే మళ్ళా ఈ రాజ్యాధికారం వెళ్తుంది. ఇప్పుడు అప్పుడు మీరు చేస్తున్నటువంటి పోరాటానికి ఎలాంటి విలువ ఉండదు. మళ్ళా ఆ ధనికుల చేతిలో ఎవరైతే ఎస్సీల్లో ధనికులుగా ఉన్నటువంటి సమాజం ఏదైతే ఉందో వాళ్ళే కదా ఇప్పుడు వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు. ఆ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నటువంటి దళి దళిత ధనిక వర్గానికే ఆ రాజ్యాధికారం యొక్క ఫలాలు ఎక్కువ శాతం వెళ్ళిపోతాయి. పేదవాడు పేదవాడుగానే మిగిలిపోతాడు ఇప్పుడున్న సందర్భంలో మీరు రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేస్తే. అందుచేత రాజ్యాధికారం కాదు మనకి ఇప్పుడు కావాల్సింది, మన యొక్క తక్షణ కర్తవ్యం రిజర్వేషన్ల యొక్క ఆవశ్యకత నెరవేరి సామాజిక న్యాయం కావాలి. అలాగే ఈ అరవై ఐదు కులాలు కూడా ఆర్థిక అసమానతలు పోయి సమా న్యాయం, సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వం అనేది సాధించగలగాలి. దాని తరువాతనే మనం రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయాలి. రాజ్యాధికార ప్రయత్నాలు చేసుకోండి, కానీ but not at the cost of killing S C. వర్గీకరణ ఉద్యమాన్ని చంపి మీరు రాజ్యాధికార ప్రయత్నాలు చేస్తారు అంటే ఖచ్చితంగా ఈనాడు గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎవరైతే మేమందరం కూడా ఉద్యమంలో భాగంగా ఉన్నామో మేమందరం కూడా ఉపేక్షించే సమస్య లేదు, నిరీక్షించే సమస్య లేదు. మిమ్మల్ని గట్టిగా ఎదుర్కొంటాం. మాకు కావాల్సింది వర్గీకరణ మాత్రమే. రెంజర్ల రాజేష్ బహిరంగంగా ఎస్సీల్లో ఉన్నటువంటి రిజర్వేషన్ దోపిడీకి గురవుతున్నటువంటి మాదిగలతో పాటు మాదిగ అనుబంధ కులాలందరికీ కూడా నువ్వు క్షమాపణలు చెప్పాలి. లేని పక్షంలో లేని పక్షంలో నువ్వు నిరూపించు. ఏ సందర్భంలో మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని అడుక్కు తినే ఉద్యమం అని చెప్పి ఎప్పుడన్నారు, ఎక్కడన్నారు అనేది నువ్వు నిరూపించాలి. లేని పక్షంలో మా మాదిగలతో పాటు మా గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉన్నటువంటి మా అందరికీ కూడా నువ్వు క్షమాపణలు చెప్పి తీరాలి. చూపిస్తాం వర్గీకరణ యొక్క ఉద్యమం యొక్క గొప్పతనం ఏంటి, వర్గీకరణ ఉవ్వెత్తున ఎలా లేస్తుంది ఉద్యమం అనేది. ఏం చనిపోయింది అనుకున్నావా, చచ్చిపోయింది అనుకున్నావా ఉద్యమం ఇంకా మా గుండెల్లో ఇంకా రగులుతా ఉంది, గుర్తుపెట్టుకో. ఎస్సీ వర్గీకరణని సాధించేంత వరకు కూడా మేము నిద్రపోయే ప్రసక్తే లేదు. నువ్వు ఎంతకాలం అంబేద్కర్ పేరు చెప్పి, లేకపోతే బహుజన రాజ్యం పేరు చెప్పి, రాజ్యాధికారం పేరు చెప్పి మమ్మల్ని మోసం చేస్తూ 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 భరించాం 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 భరించాం. ఇక భరించే ఓపికలు లేవు. వర్గీకరణ మాత్రమే మాకు లక్ష్యం, సామాజిక న్యాయం మాత్రమే లక్ష్యం. ఏంటి మున్సిపాలిటీ ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయా? మున్సిపాలిటీ ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయా? మున్సిపాలిటీ వర్గీకరణ ద్వారా వచ్చేవి కేవలం మున్సిపాలిటీ ఉద్యోగాలు మాత్రమేనా? ఆ మున్సిపాలిటీ ఉద్యోగాలు మాత్రమే అయితే నువ్వెందుకురా వ్యతిరేకిస్తున్నావు? నువ్వెందుకు వ్యతిరేకిస్తున్నావు చెప్పు. ఆ మున్సిపాలిటీ ఉద్యోగాలు మాకు ఇవ్వు, మేము చేసుకుంటాం వర్గీకరణ ద్వారా వచ్చేవి. నువ్వెందుకు వ్యతిరేకిస్తున్నావు? పబ్లిక్ సెక్టార్ ఈరోజు ఇంకా సమాధి కాలే. మీరు చెప్తున్నటువంటి అవాస్తవాలు. బీజేపీ గవర్నమెంట్ వచ్చి పబ్లిక్ సెక్టార్ అంతటినీ కూడా ప్రైవేటీకరణ చేసేసింది. ఈ సొల్లు కబుర్లన్నీ విని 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 అలసిపోయాం డెబ్బై ఐదేళ్లుగా. దళిత సాహిత్యాన్ని అంతటినీ కూడా మీరు గుప్పెట్లో పెట్టుకొని ఆ సాహిత్యం మాటున మా అందరినీ కూడా ఒక వ్యక్తి పూజకి బానిసలుగా తయారు చేసి మమ్మల్ని ఉన్మాదులుగా తయారు చేసే డెబ్బై ఐదేళ్లుగా. కానీ ఇప్పుడు మేల్కొన్నాం. నిజమైన దళిత సాహిత్యం ఏంటంటే చదివాం, వాస్తవాలు తెలుసుకున్నాం, విషయాలను అర్థం చేసుకున్నాం. ఎస్సీ సమాజానికి నిజంగా న్యాయం చేసే అంశం ఏంటంటే కేవలం వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ మాత్రమే. దానికోసం ఖచ్చితంగా ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, వర్గీకరణ సాధిస్తాం. గుర్తుపెట్టుకో రాజేష్. ఏంటి చమార్లు వ్యతిరేకించారా? చమార్లు వ్యతిరేకించారా? దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చమార్లు వర్గీకరణ వ్యతిరేకించారా? ఒక్క ఉత్తరప్రదేశ్లో చమార్లు వ్యతిరేకిస్తే సరిపోద్దా సరిపోతుందా రాజేష్? ఉత్తరప్రదేశ్లో మాత్రమే ఉన్నారా చమార్లు? మాదిగ మాదిగ అనుబంధ కులాలు, చర్మకార కులాలు అనేటి అనేవి కేవలం ఉత్తరప్రదేశ్లో మాత్రమే ఉన్నాయా? మాయావతి గారు ఉన్నటువంటి రాష్ట్రంలో మాత్రమే ఉన్నాయా? ఏ మహారాష్ట్రలో చమార్లు లేరా? మహారాష్ట్రలో మాంగులు లేరా? మహారాష్ట్రలో చర్మకారులు లేరా? మరి పక్కన బీహార్లో లేరా? మధ్యప్రదేశ్లో లేరా? ఈశాన్య రాష్ట్రాల్లో లేవా? దక్షిణాది రాష్ట్రాల్లో లేవా? మాదిగ మాదిగ అనుబంధ కులాలు లేవా?